ఆంధ్రప్రదేశ్లో కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇందులో గ్రేడ్ ఫోర్ ఉద్యోగాలు కూడా ఉండడం జరిగింది. పదవ తరగతి అర్హత ఉంటే చాలండి, సొంత జిల్లాలో ఉద్యోగం అయితే చేసుకోవచ్చు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వివిధ రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన శాలరీలు ఫిఫ్టీన్ థౌసండ్ నుండి ముప్పై రెండు వేల ఆరు ఆరు వందల డెబ్బై వరకు అయితే రావడం జరుగుతుంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసిస్లో భర్తీ చేస్తున్నాడు. ఇక్కడ ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ ఒక పోస్టు, ల్యాబ్ టెక్నీషియన్ రెండు, థియేటర్ అసిస్టెంట్ మూడు, ఆఫీస్ సబార్డినేట్ రెండు, పోస్ట్ మార్టం అసిస్టెంట్ రెండు, గ్రేడ్ ఫోర్కి సంబంధించి జనరల్ డ్యూటీ అటెండర్ ఆరు పోస్టులు ఉన్నాయి. టోటల్గా పదహారు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో మనకు కేటగిరీ వైజ్ పోస్టులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. రోస్టర్ పాయింట్ అనేది ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగిందండి. సో వీటికి సంబంధించి మనకు మెరిట్ లిస్ట్ అనేది thirty first March two thousand twenty six వరకు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా ఏదైనా పోస్ట్కి రిజైన్ చేశారంటే సో మెరిట్ లిస్ట్ ప్రకారం వాళ్ళకి జాబ్ అయితే ఇస్తారు. అప్లై చేసుకోవడానికి last date twenty four March two thousand twenty five సాయంత్రం ఐదు గంటల లోపల మనము అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడ నుండి వచ్చింది అని చూసుకుంటే ప్రకాశం డిస్టిక్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. ప్రకాశం డిస్టిక్ నుండి ఏపీవీవీపీ, సో ఇంతకుముందు ఏపీవీవీపీ, ప్రజెంట్ మనకు డీసీహెచ్ఎస్ వాళ్ళు ఈ నోటిఫికేషన్స్ అయితే భర్తీ అయితే చేస్తున్నారండి. డిస్టిక్ సెలక్షన్ కమిటీ వాళ్ళైతే ఈ నోటిఫికేషన్ భర్తీ చేసి మనకు వైద్య ఆరోగ్య శాఖకైతే ఎంప్లాయీస్ని అయితే ఇవ్వనున్నారు. సో అప్లికేషన్స్ అనేది ఆల్రెడీ సెవెంటీన్త్ ఈవినింగ్ నుండి సారీ సెవెంటీన్త్ మార్నింగ్ నుండి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. Twenty fourth evening last date అండి అప్లై చేసుకోవడానికి. ఈ రోజు నుండి ఆల్రెడీ మనకు అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి. డైరెక్ట్గా వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. డీసీహెచ్ఎస్ ప్రకాశం వాళ్ళకైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత అప్లై చేసుకోండి. ఆఫీస్ సబార్డినేట్కి టెన్త్ అర్హత ఉంటే చాలు. ల్యాబ్ టెక్నీషియన్కి D S C M L T or B S C M L T ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్కి జనరల్ డ్యూటీ అటెండర్కి కేవలం టెన్త్ ఉంటే చాలు. పోస్ట్ మార్టం అసిస్టెంట్ పోస్టులో కూడా టెన్త్ ఉంటే చాలు. థియేటర్ అసిస్టెంట్కి టెన్త్తో పాటు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అప్లై చేసుకోవడానికి O C candidates five hundred, S C S T B C వాళ్ళు త్రీ హండ్రెడ్ అయితే సబ్మిట్ చేయాలి. మనకు ఫీజ్ పేమెంట్ ఎలా చేయాలంటే district coordinator of hospital services A P V V P Ongole అనే పేరు మీద డీడీ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. సో పాత ప్రకాశం డిస్టిక్ వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, మెరిట్ ప్రకారం జాబ్స్ అయితే భర్తీ అయితే చేస్తున్నారు. నోటిఫికేషన్ అప్లికేషన్ ఫామ్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లికేషన్ రాసి సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ డీసీహెచ్ఎస్ ప్రకాశం వాళ్ళకైతే సబ్మిట్ చేయండి. కలెక్టరేట్ కాంపౌండ్లో మీకు డీసీహెచ్ఎస్ ఆఫీస్ అయితే కనిపిస్తుంది. సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, యాక్సెస్ చేసి సో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన ఎటువంటి నోటిఫికేషన్ వచ్చినా మీకు అప్డేట్ ఇస్తాను.